నాయుడుపేట MB News. 24వ వార్డులో హోరెత్తిన వైసీపీ ప్రచారం. తండ్రి కోసం తనయు సౌజన్య ప్రచారం ఆనందంగా స్వాగతం పలికిన 24వ వార్డు ప్రజలు. మే 13వ తేదీన జరగబోవు రాష్ట్ర సార్వత్రిక ఎన్నికలలో భాగంగా ఆదివారం ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలను పేద ప్రజలకు అందించిన వారు తన తండ్రి సంజీవయ్య గారని ఆమె తెలిపారు. తన తండ్రిని గతంలో రెండు దఫాలుగా గెలిపించినందుకు సూళ్లూరుపేట ప్రజానీకానికి ధన్యవాదాలని ఆమె అన్నారు. నాయుడుపేట మున్సిపాలిటీ అన్ని విధాలుగా అభివృద్ధి చేయడంలో తన తండ్రి పాత్ర ఎంతో ముఖ్యమైందన్నారు. 24వ వార్డులో తన ప్రచారానికి ఇక్కడ ప్రజలు చూపిస్తున్న ఆదరణ ఓటు రూపంలో చూపించి తన తండ్రి సంజీవయ్యను అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆమె కోరారు. ఆమె వెంట కామిరెడ్డి రాజారెడ్డి, chairperson Katakam Deepika, vice chairman Jaladanki Venkatakrishna Reddy, councillor Dara Ravi, Chandra Reddy, Saritha, Ashok, నాయకులు కటకం జయరామయ్య, మల్లికార్జున్ రెడ్డి, పేట చంద్రారెడ్డి, భాస్కర్ రెడ్డి, భావన, టెక్స్మో ప్రదీప్, ముత్యాలరెడ్డి, కన్మణి, మోహన్, జరీనా, రాఘవరెడ్డి తదితరులు వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.